దేవుని నామమున మీ అందరికీ వందనాలు ప్రభా. మరి ఈ దినం పరిశుద్ధ దినాన్ని ప్రత్యేకంగా మాకు ఇచ్చినటువంటి ఈ దినాన్ని బట్టి వందనాలు ప్రభా. మీరు మా కొరకు నా ప్రభ ఏం అర్పించారో, మా కొరకు ఏమి ఇచ్చారో ప్రభా మేము తెలుసుకోవటానికి సహాయం చేయమని, ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరి మనం ఈ దినం ప్రత్యేకంగా నెలలో నాలుగు వారాలు మనకు వస్తాయి, కానీ ప్రతి వారం కూడా మనం మరి ఈ విధంగా ప్రభు బలలో పాల్గొనలేము. నెలకు ఒక్కసారి మనకి ఏర్పరిచినట్టు విధంగా ఒక్కసారి మనం ప్రత్యేకంగా మరి తయారై వస్తుంటాం. ఈ యొక్క ప్రభురాత్రి భోజనం కొరకు మనం ఏం సిద్ధపడి వస్తున్నాం, ఏ విధంగా వస్తున్నాం ఈ ఆహారాన్ని తీసుకోవటానికి? మరి లోకంలో ఎన్నో ఆహారాలు ఉంటాయి, ఎన్నో బల్ల భోజనాలు ఉంటాయి, కానీ మన దేవుని సన్నిధిలో మనకిచ్చే ఈ బల్ల ఆహారం దేవుడు మనకు అనుగ్రహించిందని దీవించి దాన్ని మనం ఎంతో భయభక్తులతో మనం దాన్ని ఆచరిస్తుంటాం. దేవుని నామానికి స్తోత్రాలు. మరి ఆ దినాలు ప్రతి ఒక్కరు కూడా ఏది చెప్పినా కానీ కొరింథీయులు పదకొండులోనే మనకు దేవుడు ఏమి సెలవిచ్చాడో దాని గురించి వివరించి చెప్తూ ఉంటారు. మొదటి కొరింథీయులు పదకొండు ఇరవై మూడు ప్రకారం ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మరి మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర రక్తము వలన నేను క్రొత్త నిబంధన, మీరు దీనిలోది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనుడని చెప్పాను. మనకి రొట్టెను ఇక్కడ ద్రాక్షారసం కూడా సిద్ధపరిచినట్టుగా వింటున్నాము. అదేవిధంగా ఆయన మరి ఎక్కడ అప్పగింపబడాడు? ఏ వనములో? గెత్సేమనే వనములో రాత్రిపూట మరి ఆయన అప్పగింపబడి ఎంతో బాధపడి హింసపడి తర్వాత అక్కడ ప్రార్థించాడు. ఆయన చేతులు రొట్టె పట్టుకొని విరిచి ఆకాశం వైపు చేతులెట్టి రొట్టె విరిచి ప్రార్థన చేశాడు. తర్వాత నా రక్తం అని ద్రాక్ష రసం తీసుకొని ప్రార్థించి, ఇది నా వలన ఇవ్వబడినటువంటి రక్తం అని. రెండు రొట్టెలు రక్తం కూడా మనకి ఇవ్వబడింది. దాన్ని ఎంతో మన పవిత్రమైన హృదయంతో దాన్ని మనం ఆచరించాలి. ఏదో వస్తాం ఇవాళ ప్రభురాత్రి భోజనం అని ఎంతో సిద్ధపడతాం, సంకలగరేసుకుంటూ వస్తాం. మరి ఎంతవరకు మనం సిద్ధపడి వస్తున్నాం ఈ దినాన్ని?
మనలో ఎన్నో కక్షలు, అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఎన్నో మనం హృదయంలో పెట్టుకుంటాం. మన హృదయాన్ని మరి క్లీన్ చేసుకుని వస్తున్నామా, శుద్ధి చేసుకొని వస్తున్నామా? దేవుడు ఇచ్చినటువంటి ఆ రక్తంతో మన హృదయాన్ని కడుక్కుంటున్నామా? ఆయన ఇచ్చినటువంటి ఆహారము రొట్టె, రొట్టె మనకు ఆహారంగా, మన ఆహారం తీసుకోవాలంటే ప్లేట్లో ఇన్ని భోజనాలు పెట్టుకొని అన్ని రకాలైన వంటలు పెట్టుకొని కడుపు నిండా తింటాం. కానీ దేవుడు ఇచ్చినటువంటి ఆహారం మనకెంత? కొంచెం రొట్టె, కొంచెం ద్రాక్షరసం, అది తింటే మనకెంతో సంతృప్తి. నెలకొక్కసారి ఇచ్చినా కానీ అమ్మో ఈ వారం తప్పనిసరిగా వెళ్ళాలి, ఈరోజు మనకు ప్రత్యేకంగా మరి ప్రభురాత్రి భోజనం, రాత్రి భోజనం, ఇది ప్రభు రాత్రి భోజనంగా మనం ఎంచుకుంటుంటాం. రాత్రి భోజనాన్ని మనం ఏ విధంగా ఆచరిస్తామో, మన హృదయంలో ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి అర్థం చేసుకొని దాన్ని తీసుకోవాలి పవిత్రంగా. కాబట్టి ఈ దినం మనం ఈ రొట్టె, ఈ ద్రాక్షారసం మన శరీరానికి ఏమిస్తుంది? మనకి శక్తిని, ఎందుకు దాన్ని ఆచరిస్తున్నాం కాబట్టి మన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఏమి ఇంత తింటున్నారు, ఇంత తాగుతున్నాము, కొంచెం రొట్టె, కొంచెం ద్రాక్షరసం తాగితే మనకి ఎంత సంతృప్తి. ఆ ఆదివారం వెళ్ళామంటే, వెళ్ళకపోతే ఎంతో బాధపడుతుంటాం. అన్ని ఆలయంలో ప్రతి వారం కూడా ఉంటుంది. నేను ఇండియాలో చూసినప్పుడు ప్రతి వారం కూడా తీసుకుంటారు. మనం నెలకు ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా ఎంతో భయభక్తులతో, విశ్వాసంతో, నిరీక్షణతో మనం దీనిలో పాల్గొనాలి. అట్లాగే మనకి రోమీయులకు రాసిన పత్రికలో పద్నాలుగు అధ్యాయంలో ఏ పద్నాలుగులో పదిహేడులో చూసినప్పుడు, దేవుని రాజ్యము భోజనము పానములు కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందరి ఆనందమునై ఉన్నది. ఏంటంటే దేవుని రాజ్యానికి వెళ్తానికి నీతియు పరిశుద్ధాత్మయు ఆనందమునై ఉన్నదంట. మరి ఈ యొక్క ఈ భోజనం తీసుకున్న తర్వాత మనకి దానివల్ల ప్రయోజనం ఏంటి చెప్ప ఇక్కడ చూడండి కొంత. కాబట్టి సమాధానం పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయ వాటిని ఆసక్తితో అనుసరింతము. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. సమస్త పదార్థములను పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. మాంసము తినుట కానీ ద్రాక్షారసం త్రాగుట కానీ నీ సహోదరునికి అడ్డముగా కలుగుజేయునది మరి ఏది కానీ మానివేయుట మంచిది. మనం ఏదైనా ఆటంకంగా ఉంది అన్నప్పుడు ఆ రోజుని అది మనం అది మానేయటం మంచిది. వ్యతిరేక్త మరి స్వభావం కలిగి వాదించుకుంటూ కొట్లాడుకుంటూ మరి విభేదంగా భేదాలు కలిగి ఉంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ ఆహారాన్ని తీసుకుంటే మనకు నెమ్మది ఉండదు, దేవుడు కూడా సంతోషించడు. కాబట్టి ఆ ఆహారం పవిత్రంగా మనం ఆ రోజుని మనకు ఏర్పాటు చేసినట్టు విధంగా ఈ యొక్క భోజనాన్ని మనం ఆచరించాలి. మరి ఈ విధంగా చెప్పినప్పుడు రోమీయులకు పదకొండు ఇరవై మూడు ఇరవై నాలుగు చూడండి. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టబడి ఎడల నిన్నును విడిచిపెట్టడు. కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహ పాత్రుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. అట్లు నిలువని ఎడల నీవును నరికివేయబడదువు. వారు తమ అవిశ్వాసములో నిలబడకపోయిన ఎడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టబడటకు శక్తి గలవాడు. దేవుడు ఎలాంటి వాడు? శక్తి గలవాడు. మనం ఈ ఆహారం తీసుకున్నప్పుడు ఎంతో పవిత్రంతో భయభక్తులతో కూడి మనము ఈ దీన్ని ఆచరించాలి. ఏదో వేళాకోళంగా ఏదో ఇస్తున్నారులే అనేటువంటి ఉద్దేశం మనలో లేకుండా పవిత్రంగా దీన్ని మనం తీసుకున్నప్పుడు శరీరానికి ఏంటి ఆరోగ్యంగా దేవుడు కలుగు ఆరోగ్యం ఉంటుంది మన శరీరానికి. కాబట్టి ఈ యొక్క పవిత్రమైన ఈ దినాన్ని, ఈ దినం యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఈ దినాన్ని మనం సంతోషించి ఆనందించి ఉత్సాహించడని మన లేఖన భాగాల్లో తెలియబడుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క దినాన్ని ఈ రొట్టెను ద్రాక్షారసాన్ని అయోగ్యంగా కూడా తీసుకోకూడదు. ఎట్లా బట్టి అటువంటి వాళ్ళు గుద్దులాడుకుంటే తన్నుకులు ఉంటాయి, విభేదాలు కలిగి ఉన్న వాళ్ళు కూడా వచ్చి మనసాక్షి లేకుండా మరి ఏదో అలవాటుకి ఇస్తున్నారు కదా అని తీసేసుకుంటారు. మరి అట్లా తీసుకోకూడదని వాక్యం చెప్తుంది. అట్లా అనవసరంగా అది విధేయత తీసుకుంటే వారు శిక్షకు పాలవుతారు. మనం గ్రహించుకోవాలి. వాళ్ళు ఇస్తున్నారంటే మరి లెక్కల ప్రకారం మరి వాళ్ళ చర్చిలో మరి ఏర్పాటు చేస్తారు కాబట్టి ఆ దినాన్ని మనం ఎంత పవిత్రంగా భయభక్తులతో రావాలి. మన దగ్గర ఏదన్నా ఉంటే అవివేకత ఉంటే మరి దాన్ని తీసివేసుకొని మనం హృదయాన్ని కడుక్కొని శుద్ధి చేసుకొని భయభక్తులతో విశ్వాసంతో మరి దేవుడు అనుగ్రహించిన ఆ రొట్టెను ఆ ద్రాక్షారసం అంటే ఏంటి? రొట్టె ఆయన విరిచి ఆకాశం వైపు చేతులు పైకెత్తి ఆ రొట్టెను విరిచి ఆయన మనందరికీ దాని రూపంగా మనం ఈరోజు దాన్ని గుర్తు చేసుకుని తీసుకుంటున్నాం. అయి అదేవిధంగా రక్తము, ఆయన రక్తం ద్రాక్ష రసం తీసుకుంటున్నాం, తీయగా పుల్లగా కమ్మగా. కానీ ఆయన కాచినట్టు రక్తము ఎంత భయంకరమైనటువంటి బా బాధంతో ఆయన రక్తాన్ని విడిచిపెట్టాడు, కాచాడు, చుక్క కూడా వదిలేకుండా మన కొరకు శిలువ పైన ఆ రక్తం కాచాడు. ఆ రక్తము ఆ రొట్టెను మనకు సాదృశ్యంగా చెప్తూ ఆయన పడిన కష్టాలు, వేదనలు, బాధలు అన్నీ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజుని మనం తీసుకోవటం ఏదో ఏర్పాటు చేస్తే లేని రొట్టె తీసుకోవటం, గబగబా మరి రసం ఇచ్చారు లేని తాగి సంతోషపడటం కాదు. దానిలో మనం అర్థం చేసుకోవాలి. దీంట్లో మనం ఒక సున్నా అయినను ఒక అక్షరమైనను మనం సొంతగా పెట్టడానికి లేదు, దీంట్లో తీసివేయటం లేదు. మరి ఈ యొక్క ద్రాక్షారసం గురించి కట్టుకథలు చెప్పడానికి కూడా వీల్లేదు, సొంత మాటలు చెప్పి అల్లించి చెప్పడానికి కూడా లేదు. ఏ సేవకుడు చెప్పినా ఎక్కడ చెప్పినా కానీ ఈ యొక్క ఈ వార్త, ఈ ద్రాక్షారసం రొట్టె ఆయన గెత్సెమనే తోటలో ఏ విధంగా మరి రొట్టెను వేసి మనందరికీ పంచిపెట్టాడో ఆ వాక్యమే దాన్ని చక్కగా బలమైనటువంటి సాధనములుగా చెప్తూ ఉంటారు. తప్పకుండా అదే చెప్పాలి, కానీ మనం వేరే విషయాలు దీనికి లోనికి రాకూడదు. కాబట్టి మనకి ఈ అవకాశం వచ్చింది కాబట్టి మన హృదయాన్ని సమర్పించుకుంటే మరి దేవుని శిక్షకు పాత్రలు కాకుండా మనలో ఏ దోషమున్నా కానీ ఏ కపటమున్నా కానీ మరి ఇరుగు పొరుగు వరకంటే ఏదో ఒక మాట వల్ల తలంపు వల్ల అవిధేయతగా ఉంటాం, కక్షగా ఉంటాం, విరోధంగా ఉంటాం. అటు వచ్చి మరి తీసుకోవటం అది ఏమైనా దేవుని దృష్టిలో మంచిదా? కాదు. ఏనాడైతే మనం మార్చుకొని క్షమాపణ కలిగి ఉంటామో మరి దేవుని దృష్టిలో అది ఇవ్వ ఇవ్వబడినప్పుడు, అది మనం తీసుకున్నప్పుడు అది మన శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది, మనకి సంతోషం కలుగుతుంది. దేవుడు కూడా చెప్తున్నాడు కదా, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. ఆ రోజు తగ్గించుకొని మన హృదయాలు మరి తేలికపరుచుకొని సన్నిధికి వచ్చి మరి దేవుడు ఇచ్చినటువంటి ఆ ద్రాక్షరసాన్ని, ఆ రొట్టెని మనం తీసుకొని మా హృదయం మన హృదయాన్ని బలపరుచుకుంటూ ఆయనలో మనం జీవించాలి. కాబట్టి కాబట్టి మనం చెప్పేది ఏంటంటే అప మరి అవిధేయతగా మరి దాన్ని తీసుకోకూడదు. ఇవ్వబడుతుంది కదా, ఉచితంగా ఇస్తున్నారు కదా అని అవహేళన చేస్తూ దాన్ని ఎప్పుడంటే అప్పుడు దాన్ని ఏ విధంగానైనా దాన్ని తీసుకోకూడదు. దానివల్ల మనకి శిక్ష వస్తుంది. కాబట్టి మనకు ఏర్పాటు చేసినటువంటి రక్ష ఈ యొక్క రొట్టెను ద్రాక్ష రసాన్ని పవిత్రంగా తీసుకొని మన శరీరాన్ని బలపరుచుకోవాలి. ఈ విధంగా బల్ల ఆరాధన అంటాం. బల్ల ఆరాధన అంటే బల్ల అంటే ఎన్నో బల్లలు ఉన్నాయి బైబిల్లో కానీ లోకంలో కానీ. సంసోను బల్ల చూసినప్పుడు ఆ బల్ల మీద ఎన్ని ఆహార పదార్థాలు చెప్పుకోలేనటువంటి ఆహార పదార్థాలతో ఆయన బల్ల ఉండేది. అట్టగా రాజుల కాలంలో రాజులు కూడా వాళ్ళు భోజనం చేసేటప్పుడు ఎన్నో అపవిత్రమైనవి, పవిత్రమైనవి, బలమైనవి రకరకాలుగా వాళ్ళ బల్లల మీద ఉంటాయి. కానీ మనకు దేవుడి ఇచ్చిన బల్ల మీద ఏముంటాయి? రెండే రెండు ఉంటాయి. ఆ శరీరము ఆ రక్తానికి సాదృశ్యంగా ఆ రొట్టెను ద్రాక్షరసం గుర్తుపెట్టుకుంటూ మనం మరి ఆ దినాన్ని సంతోషించుకుంటూ ఆ ఆహారాన్ని దేవుడు మనకి ఇచ్చిన దాన్ని తృప్తిగా తీసుకుంటూ ఆయనలో మనం సంతోషించాలి. కాబట్టి మనకి దినాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రభురాత్రి భోజన బల ఆరాధన మరి దేవుడు ఇచ్చిన దాన్ని సంతోషంతో మనం దాన్ని తీసుకుని అంగీకరించి మనందరం కూడా బలపడాలని దేవుడు వాక్యం చదివిస్తుంది. కాబట్టి రెండు మాటలు దేవుడు దీవించునుగాక.